అయ్యప్ప స్వాములకు క్షమాపణలు చెప్పాలి. ఎంతో పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి వాటి నియమాలను బేఖాతరు చేసిన ప్రముఖ మెగా హీరో రామ్ చరణ్ యావత్ హిందూ సమాజానికి, అయ్యప్ప స్వాములకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని Ayyappa joint action committee demand చేసింది. ఐదు రోజుల్లో బహిరంగ క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. బుధవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ కన్వీనర్లు ఎన్ బుచ్చిరెడ్డి గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమ్ గాంధీ గురుస్వామిలు మాట్లాడుతూ రామ్ చరణ్ ఎవరో మిత్రునికి మాట ఇచ్చారని మండల దీక్షలో దర్గాకు వెళ్లడమే కాకుండా అయ్యప్ప నియమాలను బేఖాతరు చేయడం సరికాదన్నారు. సెలబ్రిటీలు మాలధారణ చేయడం ఎంతో సంతోషకరమని, కానీ మండల కాలం నిష్టగా ఉండేలా గురుస్వాముల సూచనలు పాటించాలని సూచించారు. ఈ సమావేశంలో ప్రదీప్ గురుస్వామి, సుదర్శన్ గురుస్వామి పాల్గొన్నారు.